ప్రస్తుతం భారతీయ దేశవ్యాప్తంగా రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి పేరు మారుమోగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 21 స్థానాల్లో పోటీ చేసి 100% స్ట్రైక్ రేట్ సాధించిన పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏ స్థాపన ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఆయన రాణిస్తున్న విషయం విదితమే. మరోవైపు ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారికి తాజాగా ఒక విషయంలో ఊరట దక్కిందట. ఆయనపై నమోదైన క్రిమినల్ కేసును తొలగిస్తూ గుంటూరు ప్రత్యేక న్యాయస్థానం న్యాయమూర్తి ఉత్తర్వులు జారీ చేశారు. పవన్ కళ్యాణ్ గారు గత ఏడాది జూలై 9న ఏలూరులో నిర్వహించిన వారాహి సభలో మాట్లాడారు. కొంతమంది వాలంటీర్లు అసాంఘిక శక్తులుగా మారారని ఆరోపించారని ఎన్టీఆర్, గుంటూరు, ఎన్టీఆర్ జిల్లాలకు చెందిన కొంతమంది ప్రభుత్వానికి ఫిర్యాదులు చేసిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత కొన్ని రోజులుగా అసెంబ్లీ సమావేశాలు వాడవేడిగా కొనసాగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారి స్పీచ్తో దద్దరిల్లిందట. దీంతో మాజీ సీఎం YS జగన్ గారికి ఇది ఉగ్రరూపమని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తూ ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని మార్చే విధంగా ఆయన దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ముఖ్యంగా ప్రజలకు మంచి చేసే విధంగా ఆయన పాలన కొనసాగిస్తూ వెళ్తూ ఉన్నారు.